దగ్గర దగ్గర ధన్యవాదాలు. ఈరోజు దరూర్ గ్రామానికి చెందిన నవీన్ చనిపోతే వారి తండ్రి అయిన అర్తప్ర ప్రసాద్కు రెండు లక్షల రూపాయల చెక్కు BRS పార్టీ పక్షాన ఇవ్వడం జరుగుతూ ఉంది. BRS పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు అరవై లక్షల మంది కార్యకర్తలు ఉన్నారు. వారందరికీ కూడా క్రియాశీల సభ్యులకు కానీ సాధారణ సభ్యులకు కూడా రెండు లక్షల రూపాయల ఇన్సూరెన్స్ చేయడం జరిగింది. దాదాపు పన్నెండు కోట్ల రూపాయలు పార్టీ దానికోసం వెచ్చించడం జరిగింది. JAGITYAL నియోజకవర్గ పరిధిలో యాభై మూడు వేల మందికి ఈ రెండు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ చేసినాం. ఆ సందర్భంలో నవీన్, దరూర్ గ్రామానికి చెందిన నవీన్ ఒక దళిత బిడ్డ, మా పార్టీకి మంచి క్రియాశీల కార్యకర్త, యాక్సిడెంట్లో చనిపోవడం ఆ కుటుంబం అంతా కూడా చాలా బాధలు మునిగిపోయింది. ఎందుకంటే ఒక యువకుడు, ఇరవై నాలుగు సంవత్సరాల యువకుడు ఎదిగేస్తే కుటుంబాన్ని ఆదుకుంటాడు అనుకుంటారు తల్లిదండ్రులు ఎప్పుడైనా కానీ. ఒక చెల్లె ఉన్నది. మరి ఆ సందర్భంలో పనిచేసే కొడుకు చనిపోయిన బాధలో ఉన్నారు. చనిపోయిన అబ్బాయిని మనం తీసుకురాలేం కానీ, ప్రాణాన్ని తీసుకురాలేం కానీ, ఆర్థికంగా సహాయం ఆ కుటుంబానికి, వాళ్ళ అమ్మాయి పెళ్ళికే కావచ్చు, మంచికి చెడుకు చూసే విధంగా మా BRS పార్టీ ఇన్సూరెన్స్ చేయడంతో రెండు లక్షల రూపాయల చెక్కు వారు రావడం జరిగింది. నేను వారి తండ్రి ప్రసాద్ గారికి, వారి భార్య నవీన్ తల్లి కూడా ఇక్కడికి వచ్చింది. గ్రామ పెద్దలు, మండల నాయకుల సమక్షంలో ఈ చెక్కు నవీన్ తండ్రి ప్రసాద్కు ఇస్తూ, మరి ఇంత మంచి కార్యక్రమాన్ని తీసుకున్న గౌరవ telangana రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి, telangana కోసం ఉద్యమం చేసి సాధించిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాము. JAGTIAL మండలం దరూర్ గ్రామానికి చెందిన యువకుడు నవీన్ ఇరవై నాలుగు సంవత్సరాల వయసులో యాక్సిడెంట్లో మరణించడం జరిగింది. ఆ అబ్బాయి మొదటి నుండి కూడా టీఆర్ఎస్ పార్టీ యూత్ నాయకులు, వారి కుటుంబం అంతా కూడా BRS పార్టీకి అనుబంధంగా ఉంది. క్రియాశీల సభ్యుడు. ఆ సభ్యత్వం ఉన్న వారందరికీ కూడా పార్టీ అధ్యక్షులు రెండు లక్షల రూపాయల ఇన్సూరెన్స్ చేయడం జరిగింది. దానివలన ఈనాడు పాత ఉంటుంది. BRS పార్టీ పక్షాన నవీన్ తండ్రి అయిన ప్రసాద్ గారికి రెండు లక్షల రూపాయల చెక్ ఇవ్వడం జరుగుతుంది. కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలు మాజీ మార్కెట్ కమిటీ CHAIRMAN న్యాయవాది దామోదరరావు గారికి, సీనియర్ నాయకులు వెంకన్నకు, రూరల్ ఎంపీపీ సోదరుడు మహేష్ గారికి, కల్లెడ మాజీ సర్పంచ్ మహేశ్వరరావు గారికి, పార్టీ ఉద్యమ నాయకుడు సీనియర్ నాయకుడు మా కాసింబాయికి, అదేవిధంగా అర్బన్ జెడ్పీటీసీ యువ నాయకుడు తమ్ముడు మహేష్ గారు, కోఆప్షన్ మెంబర్ కుత్బుద్దీన్ గారు, గ్రామ నాయకులు శ్రీనివాసు, రాజం, ఇంకా.